శనివారపేట విశాల సహకార సంఘం
విశాల సహకార సంఘం
ఏలూరు యొక్క పర్సన్గా
ఏలూరు యొక్క పర్సన్గా
సహకార సంఘముల చట్టం నిబంధనలకు
సహకార సంఘం నిబంధనలకు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యమును నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి
మరియు సంఘ బైలాకు అనుగుణంగా నా కర్తవ్యంను నిర్వహిస్తానని సంఘ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారములు
నా వంతు సహాయ సహకారములు అందిస్తానని, రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని, రాగద్వేషాలు లేకుండా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొట్టే బంగారయ్య గారు.
ఓకే. ఓకే. ఓకే అమ్మ, మీరు స్లోగా కింద దిగండి. ఈరోజు సోమిశెట్టి సహకరించండి.
అన్నా శారదన్న, ఒకసారి ఇలా పట్టుకోనా.
GR petrol bunk Shankar గారు. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తారు. వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
ఏదైతే వంశీ గారు, అదేవిధంగా సోమిశెట్టి రాము గారు, మహేష్ గారు చైర్మన్ గా, పర్సన్ ఇన్ఛార్జీలుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ, మరి శనివారపేట సహకార సంఘం మొదటి నుంచి కూడా దీనికి అందరూ కూడా శనివారపేట సంబంధించిన వాళ్ళే ఎప్పుడూ కూడా చైర్పర్సన్గా అవుతూ వచ్చారు. పదవి అనేది అలంకారం కాదు. ఈ సహకార సంఘం అంటే రైతులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాలక్రమేణా మరి శనివారపేటలో రైతు కుటుంబ సభ్యులు అందరూ కూడా తగ్గడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా పార్టీ పరంగా పదవి ఇవ్వాలి కాబట్టి ఎప్పుడు కూడా శనివారపేటకే ఆ పార్టీ పదవి వస్తుంది. ఇది చొదిమెళ్ళకి అలాగే శనివారపేటకి సంబంధించింది. పదవి అనేది రైతుకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి ఏదైతే రైతు కుటుంబం నుంచి వచ్చిన వంశీ గారికి ఈ పదవిస్తే రైతులందరికీ కూడా న్యాయం జరిగిద్దని ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా చొదిమెళ్ళ గ్రామానికి ఈ ప్రెసిడెంట్షిప్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఎందుకంటే నిజంగా రైతుకు న్యాయం జరగాలి, పంట రుణం కానీ అలాగే రైతుకు వచ్చినప్పుడు ఏదైనా సబ్సిడీల విషయంలో కానీ ఏది వచ్చినా సరే వాళ్ళకి గైడెన్స్ ఇస్తూతో పాటు వాళ్ళకి లోన్లు ఇవ్వాలన్నా రైతు బిడ్డగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడకుండా ఉండాలంటే ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడికైతే ఎన్ని తెలుస్తాయనే ఉద్దేశంతోనే మరి ఇవ్వటం జరిగింది. అలాగే శనివారపేట నుంచి సోమిశెట్టి రాము అందరికీ కూడా ఏదైతే తల్లో నాకులుగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పరిస్థితి ఏంటి, ఏ రైతు కుటుంబం ఏ విధంగా ఉంది, ఏ సందులో ఏ రైతు ఉన్నది అనేది కూడా పూర్తిగా అవగాహన ఉన్నది సోమిశెట్టి రాముకి. అలాగే మన మహేష్ గారికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫై చేసుకుని రైతుకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే వీళ్ళ ముగ్గురిని కూడా మరి అందరం కూడా కమిటీ సభ్యులు అందరం కూడా కూటమి సభ్యులు మరి అందరం కూడా తీర్మానించుకుని వీళ్ళకి ఏకాగ్రంగా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా శనివారపేట సహకార సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ మున్నెన్నడూ లేని స్థాయికి వంశీ కృష్ణమోహన్ గారు అండ్ టీం తీసుకొస్తారని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు న్యాయం చేయడంతో పాటు మరి ఏదైతే సహకార సంఘం అభివృద్ధి చెందితేనే మరి దాని పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏదేమైనా సరే వంశీ గారికి ఇది ఒక ఛాలెంజ్. 83 తర్వాత 83 నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇవాళ వరకు ఏ పదవిని అలంకరించాల. ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పదవి వచ్చినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. ఇప్పుడే అడిగాను నేను ఏం పదవి చేశారు.
ఇడా చైర్మన్ ప్రసాద్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, గౌరవ మేయర్ గారు ఎస్ఎంఆర్ బాబు గారు, ఈనాటి కార్యక్రమానికి మూలకారులైనటువంటి మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సోదరులు వంశీ గారు, రాము గారు, కొనికి మహేష్ గారు, మరి వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. మరి ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి మొదటగా మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత ఎడా చైర్మన్, మరి ఈ రోజున కోఆపరేటివ్ బ్యాంకులు మరి శనివారపుపేట కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ అధ్యక్షులుగా ఈ రోజున కార్యక్రమాన్ని చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్కి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి సోదరులు వంశీ గారు, ఎందుకంటే వారి ఫాదర్ కూడా సర్పంచ్గా పనిచేశారు, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వంశీ గారు, అందరితో కూడా స్నేహపూర్వకంగా ఉండేటువంటి వ్యక్తి, ఎక్కడా కూడా విభేదాలకు తోవ లేకుండా అందరినీ కలుపుకొని మంచి వాతావరణంలో ప్రయాణం చేసేటువంటి లక్షణాలు ఉన్నటువంటి మిత్రుడు వంశీ గారు. అదేవిధంగా మాజీ ఎంపీటీసీ మన రాము గారు, మా సోదరులు మహేష్ గారు, మరి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ కూడా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి చెందే విధంగా మరి రైతులకి మంచి సర్వీస్ని అందించి బ్యాంకు యొక్క ఆదాయాన్ని రైతుల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని మంచిగా దీన్ని అభివృద్ధి పరిచి మరి కూటమి ప్రభుత్వానికి స్థానిక శాసనసభ్యులకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మరి అందరినీ కలుపుకొని యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ మంచి జరుగుద్ది అనేటువంటి నమ్మకం అయితే దృఢమైన సంకల్పం మాకుంది. ఆ రకంగా ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.